ఓకే, వెనకాల బస్సు క్రాస్ అవుతుందా? సైడ్ ఇచ్చేయండి. రైట్ వెళ్ళొచ్చు. రైట్ రైట్ ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోండి. ఓకే ఓకే అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి. ఓకే కొంచెం బ్రేక్ చేసుకోండి. ఓకే ఈ లెఫ్ట్కి ఎలా వచ్చేయండి. ఓకే ఇలా వచ్చారు కదా, వెనకాల మీకు కారు కనపడుతుంది కదా, కియా కారు, దాన్ని తగిలి స్ట్రైట్ వెళ్తే లోపలికి వచ్చేసింది కదా, సైడ్ రైట్ కట్ చేసుకోండి. చెప్పండి, రైట్ రైట్ కట్ చేయండి. ఓకే ఓకే స్టీరింగ్ చేతితో ఎలా వెళ్ళకూడదు, ఇది రాంగ్ పొజిషన్ అన్నమాట. రైట్గా ఉండి వెళ్ళొచ్చు. రైట్ ఎక్సైట్ ఉండి ఓకే రైట్ వెళ్ళండి. ఓకే వెళ్ళండి. రైట్ ఎక్సైట్ ఉండండి. కొంచెం రైట్గా ఉండండి. ఓకే రైట్ రైట్ వెళ్ళండి. రైట్ ఓకే రైట్ హార్న్ కొట్టండి. ఆటో క్రాస్ అవుతుంది చూడండి. హార్న్ కొట్టండి, కొట్టండి హార్న్ కొట్టచ్చు, కొట్టండి కంప్లీట్ కొట్టండి, కొట్టండి హార్న్. స్లో కొంచెం స్పీడ్ వెళ్ళకండి, వాళ్ళు క్రాస్ అయ్యేటప్పుడు వెనక్కి మీదకి వెళ్ళకూడదు కదా, స్లో అయ్యి బ్రేక్ టచ్ చేసుకో. ఓకే వెళ్ళండి. రైట్ రైట్ వెళ్ళండి. అలాంటప్పుడు బ్రేక్ అడ్వాన్స్గా వచ్చేయాలి, వాళ్ళ మీదకి వస్తారు కదా, బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే హార్న్ కూడా బ్రేక్ మీద కాలు చేయండి. బ్రేక్ మీద ఉండండి, ఒకేలో ఉండకూడదు బ్రేక్ మీద, మూడేళ్ళు ఆగాలి, అప్పుడు బ్రేక్ హెవీగా పడుతుంది అన్నమాట. ఓకే రైట్ ఓకే ఎక్కడ ఉండండి, వెళ్ళండి. రైట్ ఉండండి, వెళ్ళొచ్చు. రైట్ ఓకే వెళ్ళండి. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, రైట్ ఉండండి చూడండి. రైట్ కొట్టండి, హార్న్ కొట్టండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్గా ఉండండి. ఓకే రైట్ ఓకే వెళ్ళొచ్చు. రైట్ రైట్గా ఉండండి. రైట్ ఉండొచ్చు. రైట్ కొట్టండి హార్న్. రైట్ రైట్గా ఉండండి. హార్న్ వాడండి. రైట్గా ఉండండి. వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ ఉండండి. వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, వెళ్ళండి. హార్న్ కొట్టండి, వెళ్ళండి. ఈ పక్క వెళ్ళండి. హార్న్ కొడుతూ వెళ్ళండి, కొట్టండి కొట్టండి, వెళ్ళిపోవచ్చు. హార్న్ వాడిన బ్రేక్ మీద కాలు పెట్టండి, స్లో వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. రైట్ ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. రైట్ ఈ పక్కనే ఉండండి, రైట్కి ఎక్కువ ఉండండి. ఓకే రైట్ హార్న్ వాడండి, కొంచెం రైట్గా ఉండండి. ఓకే ఓకే కాలు బ్రేక్ మీద నుంచి accelerator brake accelerator brake right leg అనేది సర్వీస్ చేయాలన్నమాట. ఓకే, అది చూసుకోండి. నేను ఒకసారి కాలు బ్రేక్ లేట్ అవుతుంది, కుడికాలే సర్వీస్ చేయాలి. చూసుకోండి, రైట్ కూడా ఉండండి. ఆరును బొట్టనీళ్ళు తొమ్మిదో కొట్టాలి. మనం డ్రైవింగ్లో ముందు చూపు ఎక్కువ ఉండాలి, ఆదమరచి అస్సలు ఉండకూడదు.
హ్మ్.
ట్రాఫిక్లో ముందు చూపు అనేది ఎక్కువ ఉండాలి, బాగుండాలి. అలా రైట్. ఓకే, వెళ్ళిపోండి. ఎక్కడైనా ఉండొచ్చు కానీ బ్రేక్ దగ్గర అస్సలు నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఉండకూడదు. చూసుకోండి అదే. ఓకే, వచ్చి రైట్ వెళ్ళండి, రైట్ వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్ డివైడర్ దగ్గరకు వచ్చేయండి. ఓకే, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి, వెళ్ళండి. రైట్ ఓకే వెళ్ళండి. కొంచెం బ్రేక్ చేసుకోండి, డివైడర్ దగ్గరే ఉండండి. ఓకే, వెనకాల బస్సు క్రాస్ అవుతుందా, సైడ్ ఇచ్చేయండి. రైట్ వెళ్ళొచ్చు, రైట్ రైట్. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోండి. ఓకే ఓకే అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి. ఓకే, కొంచెం బ్రేక్ చేసుకోండి. ఓకే, ఈ లెఫ్ట్కి ఎలా వచ్చేయండి. ఓకే, ఎలా వచ్చారు కదా, వెనకాల మీకు కారు కనపడుతుంది కదా, కియా కారు.
హ్మ్.
దాన్ని తగిలితో స్ట్రైట్ వెళ్తే లోపలికి వచ్చేసింది కదా, సైడ్ రైట్ కట్ చేసుకోండి. చెప్పండి, రైట్ రైట్ కట్ చేయండి. ఓకే ఓకే, స్టీరింగ్ చేతితో పాటు ఎలా వెళ్ళకూడదు, ఇది రాంగ్ పొజిషన్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
స్టీరింగ్ పైకి వెళ్ళాలి, చేయి జరగాలి. ఓకే, ఇటు వెళ్ళిందంటే ఇంకొద్దిగా రైట్ కట్ చేయాల్సి వస్తుంది, వెళ్ళదు కదా, చేయాలి, చేతులు జరగాలన్నమాట.
హ్మ్.
ఈ పొజిషన్లో ఉన్నారు, కొద్దిగా రైట్ కట్ చేయమని అన్నారు అక్కడ, ఎలా అన్నారు, ఇంకొద్దిగా రైట్ కట్ చేయాల్సి ఉంటే స్టక్ అయిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
అందుకనే స్టీరింగ్ పైకి వెళ్ళాలి, చేతులు జరగాలి, చేతితో పాటు స్టీరింగ్ వెళ్ళకూడదు అన్నమాట.
హ్మ్.
ఓకే, చూసుకున్నది అది కట్ చేసి రైట్ కొనండి. ఓకే, అర్థమైంది మీకు. అక్కడ కియా దగ్గర స్ట్రైట్కి వెళ్ళమన్నాను, కారు లోపలికి వస్తుంది అడిగాను, లోపలికి వచ్చింది అన్నారు.
ఆ! ఆ!
దాన్ని స్టడీ చేయమన్నాను. స్టడీ చేయమన్నప్పుడు మీరు ఏం చేశారంటే కొద్దిగా రైట్ తీసుకోమన్నాను, ఎలా వెళ్ళారు. ఇంకొద్దిగా ఏదైనా వెహికల్ వస్తుంది స్టడీ, ఇంకా రైట్ కట్ చేయండి, సరిపోదు.
హ్మ్.
ఓకే, చూసారా బండికి బైక్ ఎలా వచ్చారు.
హ్మ్.
ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి. ఓకే వెళ్ళండి, వెళ్ళొచ్చు, రైట్. ఓకే, హార్న్ వాడండి. ఓకే, వెళ్ళిపోండి అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. కొంచెం అటు ఉండండి. ఓకే ఓకే, స్లో బ్రేక్ వచ్చేయండి, స్కూల్ వ్యాన్ వస్తుంది చేసి వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి, ఎక్సైట్ వెళ్ళొచ్చు, రైట్. ఓకే.